హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే గారెలు, ఉల్లిపాయ గారెలు చేస్తున్నానండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, తప్పకుండా తినాలండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వింటే భారతం వినాలి, తింటే గారెలు తింటా తినాలంటారు కదా, అంత టేస్టీగా ఉంటాయండి గారెలు ఇవి. ఎవరైనా సరే తిని తీరాల్సిందే. వేడివేడిగా చేసుకుని తింటే ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా మా హోటల్లో చేసే విధంగా మేము ఆయిల్ తక్కువ పీల్చుకునేటట్టుగా ఏ విధంగా చేస్తామనేది ఈ వీడియోలో చెప్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. దీంట్లో ఏమేమి వేసి చేసుకోవాలో అంత టేస్ట్ రావడానికి, ఇంకా పైన క్రిస్పీగా లోపల చాలా స్పాంజ్ లాగా మెత్తగా వస్తాయండి. అలా ఎలా తయారు చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో అంతా కూడా క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. ముందుగా దీనికోసం నేను గుండుపప్పు నానబెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. నేను కిలోన్నర పప్పు వేసుకున్నానండి. మా హోటల్లోకి కిలోన్నర పప్పు వేసుకుంటే సరిపోతుంది మాకు. దీన్ని నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. చూడండి, ఫస్ట్ అయితే ఒక వాయి అయితే రుబ్బేసుకున్నాను. తర్వాత రెండో వాయి కూడా గ్రైండర్లో వేసేసుకుని రుబ్బేసుకుంటానండి. చూడండి, ఒక వాయి తీసేసుకున్నాను గిన్నెలోకి. తర్వాత అదే విధంగా రెండో వాయి కూడా వేసేసుకుంటానండి. చూడండి, ఈ విధంగా వాటర్ తీసేసుకుని వేసుకోవాలి. వాటర్ అంతా ఓట్ చేసుకుని వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఉందంటే కనుక పిండి అనేది మనకి లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోయి ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుందండి. అందుకని వాటర్ అనేది ఎక్కువ లేకుండా చూసుకోవాలండి. పప్పు మనము గ్రైండర్లో వేసుకునేటప్పుడే వేసుకుని గ్రైండర్ అయితే ఆన్ చేసుకున్నాను. తిరుగుతూ ఉంది కదండి. ఇది తిరుగుతూ ఉన్నప్పుడే దీంట్లో నేను రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుంటాను. సాల్ట్ అనేది మనం చూసుకుని వేసుకోవాలండి, ఎందుకంటే దీన్ని మనము చట్నీతో కూడా తీసుకుంటాం కాబట్టి. సాల్ట్ ఎక్కువైందంటే మనకి మరీ ఎక్కువ సాల్ట్ అయిపోతుందండి, ఉప్పు ఉప్పుగా ఉంటుంది. అందుకని సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి గారెల్లోని. పిండి అనేది చూడండి ఈ ఈ టైట్గా ఉండాలండి. లూజ్ ఉందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది మనకి. నేను ఫస్ట్ వాయి రుబ్బుకునేటప్పుడు దాన్ని బాగా మెత్తగా రుబ్బుకున్నానండి. ఇప్పుడు సెకండ్ వాయ కొంచెం బరకగా రుబ్బుకుంటున్నాను. అలాగైతేనే మనము గారెలు తినేటప్పుడు అక్కడక్కడ పలుకులు తగులుతూ ఉంటే కమ్మగా ఉంటుందండి. మరి ఎక్కువ టైట్ ఉందని కొద్దిగా వాటర్ వేసుకున్నాను. వాటర్ అనేది మనం ఎప్పుడు కూడా ఎక్కువ వేసుకోకూడదండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, నలిగిపోయింది కదా, కొంచెం బరకగా ఉండాలిగా చూసుకోవాలండి. గారెల పిండి మరీ మెత్తగా అయిపోయినా కానీ మనకంత టేస్ట్ అనిపించదు. తర్వాత దీంట్లో నేను ఆయిల్ తక్కువ పీల్చుకునే పీల్చుకోవడానికి ఒక గుప్పెడు మైదా పిండి వేసుకున్నానండి. నేను సేమ్ ఫస్ట్ వాయి కూడా ఇదే విధంగా రుబ్బుకున్నాను. రుబ్బుకునేటప్పుడే దాంట్లో సాల్ట్ వేసుకున్నాను. ఇంకా ఒక గుప్పెడు మైదా పిండి కూడా వేసుకున్నానండి. చూడండి, ఇది నలిగిపోయింది కదా, తీసేసుకుంటున్నాను.
మైదా పిండి మనం ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇంత పిండికి నేను రెండు గుప్పులు వేసుకున్నాను. ఫస్ట్ గుప్పుడు, తర్వాత వాయికో గుప్పుడు వేసుకున్నాను. ఇలా మైదా పిండి వేసుకోవడం వల్ల ఆయిల్ మనకి తక్కువ పీల్చుకుంటాయి. పప్పు మనము కొత్త పప్పు తీసుకున్నప్పుడు కూడా ఈ ఎక్కువ ఆయిల్ పీల్చేసుకుంటాయండి. ఈ విధంగా చేసుకుంటే ఆయిల్ తక్కువ పీల్చుకుంటాయి. తర్వాత దీంట్లోకి నేను చూడండి ఆనియన్స్, పెద్ద సైజు ఆనియన్స్ మూడు తీసుకున్నానండి, సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇంకా అల్లం కూడా తురుముకున్నానండి. తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర వరకు తీసుకున్నానండి. ఇదంతా కూడా ఈ పిండిలో వేసేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ అయితే జీలకర్ర వేసేసుకుంటున్నాను. జీలకర్ర అయితే మనకి ఐదారు స్పూన్లు జీలకర్ర ఉంటుందండి. ఆనియన్స్ కూడా మనకి పిండి ఎక్కువ ఉంది కాబట్టి ఆనియన్స్ ఇవి కూడా ఎక్కువే ఉండాలండి. అల్లం తురుము కూడా నేను కొంచెం పెద్ద ముక్కే తీసుకుని సన్నగా తురిమేసుకున్నానండి. మనము కట్ చేసుకుని వేసుకోకూడదు, గారెల్లో వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే తురుముకుని వేసుకుంటేనే అవి బాగా ఫ్రై అవుతాయండి. ఒకవేళ లోపల కూడా బాగా ఉడుకుతాయి, మనం తినేటప్పుడు మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. తర్వాత దీంట్లోకి కొంచెం పెద్ద సైజు కట్టే రెండు కట్టలండి, ఇలాగ సన్నగా కట్ చేసుకుని దీంట్లో వేసేసుకున్నాను.
తీసుకొచ్చి మీ ఆరోగ్యాన్ని
ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఒకవేళ మనము ఇవేమీ వేయకోకుండా ప్లేన్ గారెలు వేసుకున్నా సరే ఇలాగ కలిపేసుకోవాలండి. పిండి మనము రుబ్బేసుకుని ఒక గిన్నెలో తీసుకుంటాం కదా, వేసుకునేటప్పుడు ఒకసారి కలిపేసుకుని వేసుకోవాలి. ఆయిల్ కూడా మనకి మీడియం హీట్ ఉన్నప్పుడే వేసుకోవాలండి. చూడండి, ముందుగా నీళ్ళలో చెయ్యి తడి చేసుకుని పిండి అనేది గిన్నె అంచు నుంచి తీసుకోవాలండి. తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న గారెలాగా వేసేసుకోవాలి. చెయ్యి మనము తడి చేసుకుంటాం కాబట్టి చేతికి అతుక్కోకుండానే ఈజీగా కూడా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం తీసుకునేటప్పుడే అది కొంచెం రౌండ్గా వచ్చేటట్టుగా తీసుకుంటే మనము చాలా సులువుగా వేసేసుకోవచ్చండి. ఇవి ఎక్కువ పని ఉండదు. ఇలా వేయడం రాని వాళ్ళు ఒక కవర్ తీసుకుని కవర్ మీద అయినా సరే వేసుకుని దాంట్లో వేసుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా మాకు అలవాటే కాబట్టి చేతితోటే వేసేసుకుంటాను. అన్నీ కూడా రౌండ్గా వస్తాయండి, అన్నీ సమానంగా ఒకటే షేప్లో వస్తాయి. చూడండి, ఫస్ట్ వాయి అయితే కొంచెం తక్కువగా వేసుకుంటామండి, ఎందుకంటే పొద్దు పొట్టు గిరాక్ అనేది కొంచెం తక్కువ వస్తుంది కాబట్టి కొంచెం తక్కువగా వేసుకుంటాము. ఇవి గారెలు అనేవి వేడివేడిగా తింటేనే టేస్ట్ బాగుంటాయి కదా. గిరాక్ కూడా వచ్చిన వాళ్ళు వేడిగా ఉన్నప్పుడే తీసుకుంటారండి, ఎక్కువ వేడిదే అడుగుతారు. తర్వాత అవన్నీ కూడా తీసుకోవడానికి ఇలాంటిది ఒకటి జాలి గిన్నె ఒకటి రెడీ చేసుకోవాలండి. కింద ఒకటి ప్లేట్ పెట్టుకున్నాను. ఒకవేళ ఈ దీంట్లో ఏమన్నా ఆయిల్ ఏమైనా ఉంటే కనుక దాంట్లో పడిపోతుందండి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ముందుగా నేను జాలి గిన్నె రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దాంట్లోకి తీసేసుకుంటానండి ఇవన్నీని.
చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా తింటారండి గారెలు అనేవి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు పిల్లలు అయితే ఎక్కువగా ఆనియన్స్ ఇవన్నీ వేస్తుంటే ఇష్టపడతలేదండి. ప్లెయిన్ గారెలు అయితేనే ఎక్కువ ఇష్టంగా తింటారు. చూడండి, ఇవన్నీ కూడా ఒక దాంట్లోకి తీసేసుకున్నాను కదా. ముందుగా జాలి గిన్నెలోకి వేసుకున్నాను కదండి. తర్వాత ఇవన్నీ కూడా మేము ఎక్కడైతే పెట్టుకుని అమ్ముతామో దాంట్లో అయితే వేసేసుకుని అమ్మి కాడ గిరాకు అమ్ముకునే కాడ అయితే పెట్టేసుకుంటామండి. చూడండి, గారెలు అనేవి చాలా బాగా వచ్చినాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకున్నదండి. నేను చెప్పిన విధంగా దీంట్లో మీరు కొంచెం మైదా పిండి అన్న వేసుకోవచ్చు. మైదా పిండికి బదులు బియ్య పిండి అన్నా సరే వేసుకోవచ్చండి. బియ్య పిండి వేసుకున్నా సరే ఆయిల్ అనేది తక్కువ పీల్చుకుంటుంది. ఈసారి మీరు ఇంట్లో చేసుకునేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఆయిల్ తక్కువ పీల్చుకుంటుంది కాబట్టి ఎవరైనా సరే ఎలాంటి ఇబ్బంది లేకుండా తినేస్తారండి. ఆయిల్ ఎక్కువ ఉందంటే కనుక తినడానికి ఇబ్బంది పడతారు కదా.
ముప్పై శాతం ఎక్కువైంది.
చూడండి, చాలా మెత్తగా ఉంటాయి, స్పాంజ్ లాగా ఉంటాయండి. లోపల కూడా బాగా ఉడుకుతుంది. గారెలు వేసుకునేటప్పుడు మంట మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకున్నామంటే కనుక మాడిపోతుందండి, లోపల ఉడకదు. చూడండి, ఈ విధంగా గారెలు అన్నీ కూడా రెడీ అయిపోయినాయి కదా. గిరాకీ అయితే వస్తూ ఉన్నారండి. కొంతమంది అయితే తింటున్నారు. తినే వాళ్ళకైతే ఇలాగ ప్లేట్లో పెట్టేస్తామండి. ఇంకా బోండాలు ఇవన్నీ కూడా రెడీ చేసేసుకున్నాము. పూరి కూడా రెడీ అయిపోయిందండి. చట్నీలు కూడా కొన్ని అయితే కట్టి పెట్టేసుకున్నాము. చట్నీలు ఇంకా పూరీ కర్రీలు అండి. ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. తర్వాత ఫస్ట్ వాయి వేసినవి అయిపోతే తర్వాత మళ్ళీ ఇంకొక రెండో వాయి కూడా వేసేస్తున్నాను. ఇలాగ మొత్తం మూడు వాయిలు అయినాయండి. మూడు వాయిల కింద వేసుకున్నాం పిండి మొత్తం. మనము రెండోసారి వేసుకునేటప్పుడు కూడా పిండి అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. మళ్ళీ ఒకసారి కలుపుకుని వేసుకోవాలి. లేదంటే పిండిలో హెయిర్ ఫామ్ అయిపోయి మనము వేసుకునే గారెలు అనేవి బాగా గుల్లగా వచ్చేసి ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయండి. అందుకని మనము రెండోసారి రెండో వాయి వేసినప్పుడు కూడా మనం ఒకసారి పిండి అంతా కలుపుకుని ఈ విధంగా వేసుకోవాలి. చెయ్యి కొంచెం తడి చేసుకుని ఈ విధంగా వేసుకుంటే చాలండి. ఈ గారెలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
చెప్తున్నాడు
మేమైతే ప్లేట్కి నాలుగు వేస్తామండి.
వేస్తుంది.
నాలుగు ముప్పై రూపాయలు అమ్ముతాము. ఇది టమాటా చట్నీతో తీసుకున్నా సరే, మనము కొబ్బరి చట్నీ, పల్లి చట్నీతో తీసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఏం మాట్లాడతాడు? ఎక్కువ అనుమానమే నీకు. మైథిలి
మా హోటల్లో చట్నీ ఏ విధంగా చేస్తామనేది అంతకుముందు వీడియోలో చేశాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒకవేళ ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక ఆ వీడియో ఒకసారి డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూడండి.
మా హోటల్లో చేసే ఇడ్లీ కానీ పూరి కానీ ప్రతి వీడియో కూడా నా వీడియోస్లో ఉంటాయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్లో అన్నీ కూడా చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా యూజ్ అవుతుంది ఈ వీడియో అనుకుంటే కనుక షేర్ చేయండి. ఒక కిలో గుండుపప్పుకి మనకి వంద వరకు గారెలు వస్తాయండి. మనం వేసుకునే సైజుని బట్టి ఉంటాయి. కొంతమంది అయితే చిన్నవి వేస్తారు, కొంతమంది అయితే పెద్దవి వేస్తారు. కాబట్టి మనకి వంద లోపు వస్తాయండి గారెలు అనేవి ఒక కిలో పిండికి. ఒకవేళ ఇంట్లో చేసుకునే వాళ్ళు కూడా ఈ కొలతతోటి చేసుకోవచ్చు.
దీని
ఇవన్నీ కూడా రెండు వైపులా కాలేటట్టుగా చూసుకోవాలండి. మంట ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కాల్చుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఇవి కాల్చినా కానీ ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటాయండి. Thank you for watching. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.